నమస్తే అండి.
ఏం కావాలి?
ఎస్ఐ గారిని కలవాలి.
అటువైపు వెళ్ళండి.
సార్ నమస్తే అండి. నా పేరు తాపీ ధర్మారావు. తాపీ పని చేస్తుంటా అండి.
తాపీ పనులు దోబీ పనులు ఇక్కడేం లేవు, వెళ్ళి వేరే చోట ట్రై చేసుకో పా.
నేను పని కోసం రాలేదండి,
మరి పనిలోకి వచ్చావా?
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఏంటి?
నా బొంత పోయిందండి.
ఏం పోయింది?
బొంత.
ఏం వెళ్ళవా? కోట్లు కోట్లు కనపడకపోతే నేను ఏం చేయాలో తెలియట్లేదు ఇక్కడ. బోడి బొంత కోసం కంప్లైంట్ ఒకటా?
బొంత బోడిదైనా అది కోట్లు విలువ చేసేదేనండి. మా కుటుంబానికి అచ్చొచ్చిన బొంత, దాని మీద నాకున్న సెంటిమెంట్ తెలియక మా ఆవిడ అమ్మేసిందండి.
మరి ఇందాక పోయిందన్నావు?
అంటే నా దగ్గర నుంచి పోయినట్టే కదండి.
ఇదిగో చంద్రయ్య సార్, ఈ కంప్లైంట్ కూడా ఏంటో చూడు.
ఏం ధర్మారావు, బాగున్నావా?
మొన్నటిదాకా బాగానే ఉన్నానండి.
ఏ ఏమైంది?
ఏ
ఆయన గారి గారాల ముద్దుల బొంత పోయిందంట, కంప్లైంట్ ఇచ్చాడు.
ఏమండి అలా ఎలా కాలం ఆడద్దు. మనలో మన మాట, ఆ బొంత ఎతికిస్తే లక్ష రూపాయలు ఇస్తాను. రెండు లక్షలు ఇస్తాను.
బొంతకి రెండు లక్షల?
ఎక్కువ.
వంద రూపాయలు పెడితే బజార్లో కొత్త బొంత దొరుకుతుంది కదయా.
నన్ను ప్రశ్నలతో బాబు, అది నా సెంటిమెంట్ బొంతండి, ఎలాగోలా చూసి పెట్టండి. వస్తానే వస్తానండి.
ఏం కంప్లైంట్లో ఏంటో, బొంత పోయినా కంప్లైంటే, ముంత పోయినా కంప్లైంటే.
తీసి అవతల పడండి సార్.
పోనీ ఉండనివ్వండి సార్, ఎంతైనా బిల్డింగ్ కట్టిన మేస్త్రి. అయినా ఇదేం బొంత సెంటిమెంట్ అండి బాబు, వెతికిస్తే రెండు లక్షలు ఇస్తానంటున్నాడు, ఏదో కోట్లు ఖరీదు చేసే బొంతలాగా.
ఏమండి, రేపే అడ్వాన్స్ ఇవ్వాలి.
ఎవరికి దేనికి
కంసాలికి ఏడు వారాల నగలు ఆర్డర్ ఇచ్చేశాను.
ఇస్తావే? మన మైసూర్ మహారాజు గారి ఫ్యామిలీ కదా.
ఏంటండి మీరు అనేది? మీరే కదా ఆర్డర్ ఇమ్మన్నారు. లక్ష్మీదేవి తలుపు తెరిచింది అన్నారుగా.
ఆ ఆ తెరిచిన తలుపుల్ని బలవంతంగా మూసేసావు కదే, బంగారు బొంతను అమ్మేసావు కదే.
బొంతకి లక్ష్మీదేవికి ఏంటండి సంబంధం?
లక్ష్మీదేవి ఉన్నది ఆ బొంతలోనే. ఒక లక్ష, రెండు లక్షల, నాలుగు కోట్లు ఆ బొంతలోనే పెట్టానే, నీకు తెలియకుండా.
శభాష్, అదిరిందయ్యా తాపి ధర్మారావు.
సార్ మీరా? బొంత దొరికిందా?
దొంగ దొరికాడు.
బొంత దొంగ?
బొంతలో నాలుగు కోట్లు దాచిన దొంగ.
అంటే మీరేనండి?
నోరు మూయ. అంటే ఈ అమ్మాయి డ్రెస్
టాపిక్ మార్చొద్దు, ఎన్కౌంటర్ అయిపోతావు.
మొత్తం విన్నాం.
ఇప్పుడు చెప్పు, ఆ నాలుగు కోట్లు ఎక్కడ నొక్కేశావు? చెప్తావా చస్తావా?
చంపేస్తారా? వద్దండి, బొట్టు లేకుండా నా మొహం అస్సలు బాగుండదు.
అంటే నీ బాధ నేను పోతాను కాదు, బొట్టు పోద్దనా?
ఊరుకోండి.
మీ ఫ్యామిలీ డిస్కషన్ తాపి మర్యాదగా డబ్బు ఎక్కడ కొట్టేసావు చెప్పు.
కొట్టేలేదండి, మీ కంట్రోల్ రూమ్లోనే దొరికింది. రెండు నెలల క్రితం ఒకరోజు రాత్రి నేను తాపీ పని పూర్తి చేసుకుని వెళ్తుంటే ఎవరో కొంతమంది దొంగ డబ్బు గురించి మాట్లాడుకోవటం విన్నాను. ఆ డబ్బు అక్కడ పాతి పెట్టడం చూశాను. వాళ్ళు వెళ్ళగానే నేను వెళ్ళి తవ్వి తీశాను. బ్యాగ్తో సహా తీసుకెళ్తే దొరికిపోతానని డబ్బు లుంగీలో కట్టుకుని బ్యాగ్ మళ్ళీ అందులోనే పడేసి కప్పెట్టేశాను.
అలా ఆ డబ్బు అంతా ఇంటికి తెచ్చేశాను. వెంటనే ఖర్చు పెడితే అందరికీ డౌట్ వద్దని మెల్లమెల్లగా ఖర్చు పెడదామని చెప్పి బొంతలో పెట్టి కుట్టేశాను. దీనికి చెప్తే కొంప ముంచుద్దనుకున్నాను.
ఇటు కాదు,
సారీ, దీనికి చెప్తే కొంప ముంచుద్దనుకున్నాను. చెప్పకపోయినా కొంప ముంచేసింది.
నువ్వు ఆ బొంతల మేము గుర్తుపడతావా?
అది ఎలా గుర్తుపడుతుందండి? ఒక రోజు నేను దాన్ని మొగుడన్న సంగతే మర్చిపోద్ది, అంత మతిమరుపు దానికి.
మనిషిని గుర్తుపట్టలేకపోయినా అతని గొంతు గుర్తుపట్టగలను.
ఏ వాడు అంత స్వీట్ వాయిసా?
కాదండి, తారు రోడ్డు మీద రేకు డబ్బాతో గీకినట్టుంటుంది.
ఎవరు వీళ్ళంతా?
సిటీలో బొంతలు అమ్ముకునేవాళ్ళు సార్.
ఓ, ఏదన్నా బొంతల రేట్లు పెంచమని ధర్నా చేస్తుంటే పట్టుకొచ్చారా?
కాదు సార్, బొంత మిస్సింగ్ కేసులో ఇన్వెస్టిగేషన్ కోసం రప్పించారు కృష్ణ మనోహర్ గారు.
వారనే, పెద్ద పెద్ద బాంబ్ బ్లాస్టింగ్ కేసులు ఇంతమందిని ఇన్వెస్టిగేట్ చేయలేదు, తొక్కలో బొంత కేసుకి ఇంతమందే.
చిన్న పామునైనా పెద్ద లాఠీతో చంపాలి. బొంత కేసైనా బోఫోర్స్ కేసైనా ఇన్వెస్టిగేషన్లో ఫోర్స్ ఉండాలి.
But this is too much. వ్యాపారం చేసుకునే వాళ్ళని తీసుకొచ్చి మధ్యలో.
నువ్వెవరివి?
C S I.
నేనెవరిని?
S C I.
సరిగ్గా చెప్పు.
S I C I
కదా. ఈ చేత్తో దీన్ని మూసుకుని ఆ చేత్తో సిఐ గారు సెల్యూట్ చేసి మర్యాదగా వెళ్ళి నీ పని చూసుకో. చూడండి.
ప్రతి ఒక్కళ్ళు ఇతనే అనిపిస్తుంది, మళ్ళీ కాదనిపిస్తుంది.
అందరూ ఒక్కసారి ఏ బొంతలు బొంతలు అనండి.
బంతలు బంతలే బంతలు బంతలే బంతలు బంతలే బంతలు బంతలే బంతలు. ఏంటండి ఇది? మాకు మంచి బిజినెస్ టైం ఇది. మర్డర్ చేసిన నిలబెట్టినట్టు తీసుకొచ్చి నిలబెట్టారు మాకు ఇక్కడ. ఏటమ్మా నూట యాభై రూపాయలకి సాపే రాదు, ఇంక బొంతటేస్తుంది. ఈ టైంలో నాలుగైదు బొంతల మధ్య తెలుసా?
అదే గొంతు, అదే గొంతు.
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బతో గీకితే వచ్చే సౌండ్ ప్రపంచంలో ఈ గొంతు ఇంకెవరికి ఉండదు.
ఏటండి అలా గొంతలో చెప్పతే స్టేషన్లో తోసేస్తారేటి?
ముందు నువ్వు ఇట్రా. ఆవిడ నీకు పాత బొంత ఇచ్చి కొత్త బొంత కొనుక్కుంది గుర్తుందా?
ఆవిడ ఇచ్చిన పాత బొంత దుమ్ పట్టేసి బరువు ఎక్కింది.
అదే.
ఓ ఈ విషయం అక్కడ అడిగితే అక్కడే చెప్పేశారు కదా.
ఇప్పుడు ఆ బొంత ఎక్కడుంది?
అది ఎవడో కొనుక్కున్నాడు కదా.
కొనేసుకున్నాడా? వాడెవడు?
సవా లక్ష మందితో బిజినెస్ చేస్తుంటాం, ఆడెవడా వివరాలు మాకెలా తెలుస్తాయి?
పోనీ ఏ ఏరియాలో అమ్మేవో అదన్ను గుర్తుందా?
అది ఆ లీలామాలు వెనక సందులో చిన్న సిమెంట్ రోడ్డు ఉంది. ఆ రోడ్డు చివర్లో నల్ల గేటు, ఆ ఇంటి ముందు రమ్మాను.
సర్లేరా.
ఆఫ్టర్ ఆల్ ఒక బొంత కోసం వీడింత టెన్షన్ పడుతున్నాడేంటి? అంటే ఇందులో ఏదో సంథింగ్ సంథింగ్ హై.
వీళ్ళందరినీ పంపించేయండి.
అలాగే సార్.
మీరు కూడా జీప్ రెడీ చేయండి.
సార్ సార్ ఏంటి సార్ అంత హడావుడిగా బయలుదేరుతున్నారు?
మా ఆవిడ కాలు జారిందంటమ్మా.
అవ్వు,
ఏందంత రియాక్షన్ ఇచ్చావు? కాలు జారటం అంటే నువ్వు టూ not ఫోర్తో జారినట్టు కాదు, బాత్రూంలో జారి పడిందంట.
మీ నోట్లో నోరు పెట్టాను చూడండి.
సార్ సార్ మీ కాంప్లిమెంటరీ సూట్ కేసు మీరు ఒక్కరే తీసుకెళ్ళలేదు.
పెట్టవయ్యా వెనక సీట్లో, నెట్టవయ్యా జీపు.
వెళ్ళండి వెళ్ళండి.
పదండయ్యా.
హలో
హలో, సార్ కంట్రోల్ రూమా సార్?
ఎవరు?
కమిషనర్ గారు ఉన్నారా?
ఏ గొడవ చేయకెళ్ళండి, హలో ఎవరు?
వెళ్ళండి.
కృష్ణ మనోహర్
సార్ ఒక్క నిమిషం సార్. సార్ మీకు ఫోన్
ఈ టైంలో. Hello
sir, I'm Krishna Manohar speaking sir.
అవును, కృష్ణ మనోహర్. ఎవరు?
నేను ఒరిజినల్ కృష్ణ మనోహర్ సార్. మీతో చాలా విషయాలు చెప్పాలి సార్. అక్కడ అక్కడ నా పేరుతో డ్యూటీలో ఉంది డూప్లికేట్ సార్, నేను ఒరిజినల్ సార్.
అప్పుడే అబ్బా, కథ క్లైమాక్స్ రాకుండానే వీడు వచ్చేసాడేంటి?
నన్ను కిడ్నాప్ చేసి అండమానికి పార్సిల్ చేశారు సార్. పోలీసు అయ్యుండి దొంగలాగా జైలు నుంచి పారిపోయి వచ్చాను సార్. డైరెక్ట్గా మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఆ డూప్లికేట్ గడ్డ ఎక్కడికైనా పార్సిల్ చేస్తాడేమో భయపడి ఫోన్ చేస్తున్నారు సార్.
మంచి పని చేసావు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
సార్ డైమండ్ పార్క్ దగ్గర పీసీహెచ్ ఎలక్ట్రానిక్ షోరూమ్ ఎదురుగా టెలిఫోన్ బూత్లో ఉన్నాను సార్.
అక్కడే ఉండు, నేను మనాలు పంపిస్తాను.
Okay sir.
Hello, are you original S I Krishna Manohar?
Yes. Uniform లేకపోయినా ఎలా గుర్తుపట్టావు?
కమిషనర్ గారు మీ గురించి అంతా చెప్పారు, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
Okay, follow me. నువ్వు
వైజయంతి ఐపీఎస్.
మేడం రండి మేడం. ఇటేనా?
పద.
మీరా? ఆహా, నేను లేకపోయినా మన డిపార్ట్మెంట్ ఎంత డెవలప్ అయిపోయింది మేడం. ఆ నకిలీ కృష్ణ మనోహర్ గురించి ఇలా చెప్పానో లేదో వాళ్ళ తొట్టి గ్యాంగ్ని అలా అదుపులో తీసేసుకున్నాను.
అదుపులోకి తీసుకుంది మమ్మల్ని కాదు, నిన్ను.
మళ్ళీనా?
జాగ్రత్త, జాగ్రత్తగా దింపండి.
పట్టండి.
బాబు కృష్ణ, ఏంటది?
కొత్త ఫ్రిడ్జ్ అక్కయ్య గారు, ఈ వేసవి చల్లగా ఉండాలని.
అరే నువ్వు ఇప్పుడే వస్తున్నావు కదా, నీకేం తెలియదులే, ఇందులో ఫ్రిడ్జ్ లేదు.
ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టే కదరా ఇప్పుడు కొన్నది.
నువ్వేనా ఇలా బాబు? ఈయన ఉన్నాడు ఎందుకు? తినటానికి తప్పితే ఏది కొనటానికి పనికిరాడు.
జాగ్రత్త.
ఏడ్రా వాడు?
రే చేతీరా, మీరు లేపండి రా.
సూపర్ ప్యాకింగ్ రా.
అంత అర్జెంట్గా ఎగేసుకుని అండమాన్ నుంచి పారిపోయి ఏం పీకుదాం ఇక్కడ? నా పని అయిపోగానే నీ క్యారెక్టర్ నీకు ఇచ్చేసి నా క్యారెక్టర్ నేను వెళ్ళిపోతాను రా బాబు. రే వీడిని జాగ్రత్తగా చూసుకోండి. నేను ఆ బొంతలోడు చెప్పిన అడ్రస్కి వెళ్ళి ఆ బొంత సంగతి తేల్చుకొచ్చేస్తాను.
ఇది బండభద్రిగాడి ఇల్లు కదా. సంథింగ్ సంథింగ్ బొంత. బండభద్రి,
ఏంది సార్ ఇది మరీ అన్యాయంగా ఉంది. మొన్నేగా మీ స్టేషన్కి తీసుకెళ్లి ముష్టి గుమ్ముడు గుమ్మారు, మళ్ళీ ఇంతలో ఇంట్రాగేషన్.
నేను ఇప్పుడు వచ్చింది నిన్ను మళ్ళీ కుమ్మడానికి కాదు, అసలు నీ మీద కేసే లేకుండా చేయడానికి.
అంటే
నాకు తెలుసు బద్రి, నువ్వు ఆ దొంగతనం చేయలేదని నాకు తెలుసు. కానీ ఏం చెయ్యను, డ్యూటీ నా నోరు నొక్కేసింది, చట్టం నా చేతులు కట్టేసింది. అయినా పసిపిల్లవాళ్ళంటి నీ లేత మొహంలో, అయ్యో గడ్డం చేసుకోలేదా, పసిపిల్లవాళ్ళంటి నీ లేత మొహంలో బాధ నేను చూడలేకపోతున్నాను బద్రి, బాధ నేను చూడలేకపోతున్నాను. నిన్ను నిర్దోషిగా నేను నిరూపిస్తాను బద్రి.
ఆ పుణ్యం కట్టుకోండి, మీకేం కావాలంటే ఇస్తాను.
ఏం కావాలన్నా ఇస్తావా?
నా ప్రాణం, నా సెకండ్ సెటప్ తప్ప ఏం కావాలన్నా ఇస్తాను.
ఆ దరిద్రం నాకెందుకు కానీ నువ్వు పడుకునే ఈ బొంత నాకు ఇవ్వు చాలు.
ఏంటి సీరియస్ గానా?
సిన్సియర్గా అడుగుతున్నాను.
పాత బొంత ఎందుకో, కొత్త బొంత కొని పెడతా.
వద్దు, నాకు ఈ బొంతే కావాలి. బొంతలోడి దగ్గర చూసి మా ఆవిడ మనసు బారేసుకుందట, తీసుకెళ్లి ఆవిడకు పెళ్లి రోజు కానుకగా ఇస్తాను.
ఓ మరి కేసు
ఎత్తేసినట్టు అనుకు.
రే, ఈ బొంత మడిసి ఎస్ఐ గారికి ఇచ్చేయండి.
ఏముంది బొంతలో, ఎంత బరువు ఉంది?
ఏంది అన్నబొంత ఈడవాడుంది? ఎవడ్రా అన్నబొంత బయట పడేసింది?
ఇదేందిరా, ఇప్పుడేగా ఎస్ఐ సింహంగాడు వచ్చి దీన్ని పట్టుకెళ్ళాడు.
ఏమో అన్నా, బయట పడి ఉంటే తీసుకొని వచ్చిన.
ఎందుకు పట్టుకెళ్ళాడు, ఎందుకు పడేసి వెళ్ళాడు? సర్లే అడబడి, నేను పడుకుంటా.
అలా.
Stop stop sir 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 ఆపండి సార్, ఆపండి సార్.
ఏటే ఏడుకొండలో స్టేషన్లో ఉండాల్సిన నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
కమిషనర్ గారితో వచ్చాను సార్.
ఓ సార్ వచ్చారా? నమస్తే సార్, ఏం జరిగింది సార్?
అర్జెంటుగా గాజువాక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, రోడ్డు మీద కారు ఆగిపోయింది.
ఓ ఓ పని చేయండి సార్, మీరు నా జీపులో వెళ్ళండి సార్, నేను ఎట్టొకటి పోతాను.
సమయానికి మీరు కనిపించారు సార్.
ఇదైనా కండిషన్లో ఉందా?
ఓ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్.
సరే కానీ నువ్వు నాతో రా.
నేనా సార్? సార్ సార్ నేను ఈ సూట్ కేసు ఇంట్లో ఇచ్చేసి మీతో వచ్చి జాయిన్ అవుతాను సార్.
ఏంటయ్యా అంత అర్జెంటు? అందులో ఏముంది?
సార్ ఇందులో మా ఆవిడ బట్టలు ఉన్నాయి సార్, డ్రై వాష్కి ఇస్తాను, ఇంటికి తీసుకెళ్తున్నాను.
ఏడుకొండలు, ఈ పెట్టె తీసుకెళ్లి సింహం గారింట్లో ఇచ్చేసేయ్.
సార్. అలాగే సార్, ఇవ్వండి సార్.
నో, నేను ఒప్పుకోను సార్. మా ఆవిడ బట్టలు ఒంటి మీద ఉంటే తను మోసుకోవాలి, పెట్టెలో ఉంటే నేను మోయాలి, అంతేగాని వేరే వాళ్ళు వస్తే నేను ఫీల్ అవుతాను సార్.
ఊరుకోండి సార్, మనలో మనకి ఫీలింగ్స్ ఏంటి, ఇటు ఇవ్వండి.
లాగుతామైంది,
నువ్వు వెళ్ళు.
అలాగే సార్.
ఇదిగో భద్రంగా ఇంట్లో ఇస్తావుగా.
ఊరుకోండి సార్, ఓ చేదేస్తాం.
ఏంటయ్యా అందులో ఏదో కోట్లు ఉన్నట్టు? పద పద.
ఏ ఆటో ఆటో ఆటో.
హలో, చెప్పు.
నేనే. ఇంటి తాళం చేయి పక్కింట్లో ఇచ్చి చంటిదాన్ని తీసుకుని నేను వెళ్తున్నాను.
సినిమాకా?
కాదు, మా పుట్టింటికి.
ఇప్పుడెందుకే?
నాకు టైం అవుతుంది బస్కి.
మళ్ళీ ఏం పురుగు దొలిచిందో దీనికి. బాబు ఆటో. ఏంటే ఏంటి నీ గొడవ? ఏమైందని?
ఏం కాకూడదనే మా పుట్టింటికి పోతున్నాను.
ఏంటిది?
మీతో కాపురం చేయడం నా వల్ల కాదు.
ఆగు, అర్థం చేసుకో, నా మాట విను. అసలు నేను నీకేం తక్కువ చేశానని?
అసలు ఏం చేశారని? నిన్న కాక మన డిపార్ట్మెంట్ లో జాయిన్ అయిన వాళ్ళందరూ ఫ్రిడ్జ్ లో కూలర్లు కొనుక్కుంటున్నారు. కనీసం వాళ్ళని చూసన్నా నేర్చుకోవాలి కదా.
వాళ్ళు వేరు, నేను వేరు.
ఈ రోజు నుంచి మీరు వేరు, నేను వేరు.
కొంచెం సర్దుకుపోవాలి.
అందుకనే బట్టలు సర్దుకునే పోతున్నా. నువ్వు రావే.
ఆగండి అక్కయ్య గారు.
ఏంటక్కయ్య గారు ఇదంతా?
చిన్న చిన్న విషయాలకి రోడ్డెక్కితే పోయేది మీ పరువేగా.
కనబడటంలే, అక్కయ్య గారు కోపంలో ఉన్నారు. ముందు మీరు లోపలికి వెళ్ళండి అక్కయ్య గారు.
ఈ విషయం తేలే వరకు నేను ఆ ఇంట్లోకి వెళ్ళనంతే.
రండి అక్కయ్య గారు, మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
అంతేనంటావా? పద.
రమ్మ రా రా.
కర్మ కర్మ.
ఏంటండి మీరు కూడా పుట్టింటికి వెళ్తున్నారా?
లేదయ్యా, ఇది ఎస్ఐ సింహం గారి సూట్ కేసు.
ఓహో,
ఆయన ఇంట్లో ఏమన్నారు, తీసుకెళ్తున్నాను. ఇంతలో ఈ గొడవ.
మీరు వెళ్ళండి, అక్కయ్య గారితో మేము మాట్లాడతాం కదా.
ఏంటో ఎవరెవరో ఫ్రిడ్జ్లు కొనుక్కోవడం ఏంటో, అది నా చావుకి రావడం ఏంటో.
ఫ్రిడ్జ్ దేముంది? ఫ్రిడ్జా?
అరే డ్రైవర్ వాడుకుంటావా? పోయిన సంవత్సరం కొన్నారా కొత్తది.
బాలు, ఏడు కొండల లావిడ వస్తుంది, లోపలికి వెళ్ళిపో.